హాయ్ అండి, నమస్తే. నేను మీ Jagadeeswari. Welcome back to our channel Bommarillu foods and vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతటి రుచికరమైన కూరనైనా తలదన్నే అంత రుచిగా ఉండే ఈ పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పుచారు అప్పడాలు ఉంటే చాలు, ఎంత అన్నమన్నా కడుపు నిండా తృప్తిగా భోంచేసేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఏమాత్రం లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక ముప్పావు కప్పు కందిపప్పును వేసుకొని కొద్దిగానే నీళ్ళని వేసుకొని పప్పుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళని తీసేయాలి. ఈ విధంగా పప్పుని శుభ్రంగా కడిగాక ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని మనం కడిగి పెట్టుకున్న కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోండి. అలానే ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. అలానే ఒక రెండు టమాటాలని మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వాటర్ని వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని విజిల్ పెట్టి ఒక మూడు లేదా నాలుగు విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికేలోపు చింతపండును నానబెట్టుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ కన్నా కొంచెం ఎక్కువగా చింతపండును తీసుకొని ఒక కప్పు వాటర్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆవిరి పూర్తిగా పోయాక విజిల్ తీసేసి మూత ఓపెన్ చేసుకొని పప్పు గుత్తుతో కానీ స్మాషర్ తోటి కానీ పప్పుని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పుని కొంచెం మెత్తగా చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోండి. తినే పులుపుని బట్టి చింతపండు రసాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలానే ఒక వన్ టీ స్పూన్ కారం, అలానే మీ రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంతా పసుపుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. పప్పుచారు మరగడం మొదలయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. అలానే ఒక రెండించుల అల్లాన్ని కాస్త మెత్తగా దంచుకుని వేసుకోవాలి. ఇలా పప్పుచారులో అల్లం వేయడం వల్ల పప్పుచారు టేస్ట్ అనేది డబుల్ అవుతుందన్నమాట. స్కిప్ చేయకుండా అల్లాన్ని మాత్రం తప్పకుండా వేసుకోండి.
జనరల్గా నాకున్న అలవాటు ఏంటంటే కర్రీ వండేటప్పుడు ఒకసారైనా ఉప్పులు కారాలు సరిపోయినాయి లేదని చెక్ చేయడం. నాలానే మీకు కూడా అలవాటు ఉంటే ఒకసారి పులుపు ఉప్పు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే యాడ్ చేసుకోండి. పప్పు చారుని మీడియం ఫ్లేమ్లో మరగనిస్తూ ఉందాము. ఈలోపు తాలింపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టుకొని
ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యిని ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేసి ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. అవి కొంచెం వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని వేసుకొని అవి కూడా కొంచెం వేగాక కొద్దిగంత కరివేపాకు, అలానే ఒక నాలుగు ఎండుమిర్చిని వేసుకొని కొంచెం అంతా ఇంగువని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పోపుని బాగా వేయించుకోండి. మనం పోపు ఎంత బాగా వేయించుకుంటే మనం చేసుకునే పప్పుచారు టేస్ట్ అనేది అంత బాగా పెరుగుతుందన్నమాట.
అలానే నేను పోపులో కొంచెం అంత కారం వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల పప్పుచారు కలరు బాగుంటుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. కారం కూడా వేసుకున్న తర్వాత మరొక్క నిమిషం పాటు ఇలా బాగా వేయించుకుని ఇంకా మరుగుతున్న పప్పుచారులో ఈ పోపును వేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పప్పుచారు అయితే రెడీ అయిపోయినట్టే. మా ఇంట్లో నేను రసం పెట్టినా పప్పుచారు పెట్టినా అందరికీ బాగా నచ్చుతుంది. I hope మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.